ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లకు వైభవంగా లక్ష పుష్పార్చన పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు...సుమారు గంట పాటు ప్రధాన ఆలయంలోని ముఖమండపంలో లక్ష పుష్పార్చన పూజలు శాస్త్రోక్తంగా చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితుల వేద మంత్రోచ్చారణల నడుమ, మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ సంప్రదాయం ప్రకారం శాస్త్రోక్తంగా వివిధ రకాల పూలతో లక్ష పుష్పార్చన పూజలు చేపట్టారు. లక్ష పుష్పార్చన పూజల్లో పాల్గొన్న భక్తులకు పుష్పార్చన విశిష్టతను తెలియజేశారు అర్చకులు.
చంద్రవదనాయ నమః.
చంద్రాయ నమః, చంద్రసహోదరి నమః, విమలాయ నమః, విశ్వజనన్యే నమః, దుష్టయే నమః, దారిద్ర్యనాశిన్యే నమః, హరిణ్యే నమః, హేమాన్యే నమః, ధాన్యవతే నమః, సిద్ధయే నమః, సౌమ్యాయ నమః, శుభప్రదాయ నమః, వరలక్ష్మ్యే నమః, వసుప్రదాయ నమః, శుభాయ నమః, హిరణ్యప్రాకారాయ నమః,
అమృతనిలయాయ నమః, జయాయ నమః, మంగళాయ నమః,
లక్ష్మీ ప్రచోదయాత్. అనంతరాజాయ సర్వ
ఉత్సవ మాసోత్సవ యంత్రోత్సవ పవిత్రోత్సవ ప్లవోత్సవ ధూపోత్సవ దీపోత్సవ గమనోత్సవ డోలోత్సవ మాలికోత్సవ గరుడోత్సవ ఏకాదశి పుష్పార్చన మహోత్సవ నిర్విఘ్న.
మంగళగుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయ.
గోవింద గోవింద.